ఎయిర్పోర్ట్ అయినా నాకు తెలియదు sir, నాకు అంత పెద్ద, నేను ఒక సామాన్య ఓటర్ని సార్, నాకు పెద్ద అంతగా అవగాహన లేదు.
International services
కానీ కానీ రాజకీయాలు అంటే ఏంటో తెలిసిన జగనన్న మాత్రం ఒక ప్యూర్ కార్పొరేట్ బిజినెస్ అని మాత్రం తెలిసి నేర్పించాడు, నాకు తెలివి నేర్పించాడు. ఎలా అంటే ఇప్పుడు అయితే మార్గదర్శి చిట్స్ ఇట్లా అయితే చిట్స్ ఉన్నాయో అట్లా చిట్స్ కడుతున్నాం మనం. యాక్చువల్గా ఇది ఇది యాక్చువల్ మీరు అనుకుంటే సంక్షేమం కాదు. ఒక ఆటో వాడు తీసుకోండి, ఒక ఆటో డ్రైవర్, నార్మల్ డ్రైవర్, పాపం సగటు మనిషి పొద్దున్న నుంచి రాత్రి వరకు కనీసం తక్కువ ఒక ఐదు ఐదు లీటర్ డీజిల్ వాడ్డా వాడతారు కదండి. మాది రాయలసీమ సీమ ప్రాంతంలో కర్నూలు కానీ ఇటువంటి బార్డర్స్కి వెళ్తే మీరు కర్నూలు బార్డర్ అయిన మంత్రాలయం అటు పక్కకి వెళ్తే, కర్ణాటక బార్డర్కి వెళ్తే ఇక్కడ నుంచి అక్కడికి డీజిల్ పదకొండు రూపాయలు డిఫరెన్స్ ఉందండి లీటర్కి.
లీటర్కి
ఐదు లీటర్లు రోజు ఆటో వాడే ఆటో డ్రైవర్ రోజు రోజుకి యాభై రూపాయలు కడుతుంది.
యాభై ఐదు రూపాయలు.
యాభై అనుకోండి, నెలకి ఎంత? పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు.
అవును, పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేల రూపాయలు నీ దగ్గర తీసుకొని పదివేల రూపాయలు నీకు వైఎస్ఆర్ వాహనమిత్ర నీ చేతిలో జోబులో పెట్టి, అది మా అన్న మా అన్న ఫోటో పెట్టుకొని, మా రాజన్న ఫోటో పెట్టుకొని నీకు ఇచ్చి, మేము నేను అడక తింటూ నువ్వు అడుక్కు తింటుంటే నేను ఇచ్చే నేను ఇచ్చాను, నీ చేయి తెచ్చానని చెప్తున్నారు చూసారా. ఇంతకంటే పెద్ద బిజినెస్ ఏముంది?
అవును సార్.
కానీ ఒక చిన్న సౌలభ్యం సార్, మీలాంటి వాళ్ళకు మాలాంటి వాళ్ళు పెట్టి నెలకు మీరు మీరు సంపాదించిన నెలకు పదివేలు కట్టండి, సంవత్సరానికి లక్ష ఇరవై అవుతుంది కదా, నీకు యాభై వేలు ఇస్తా అంటే చెప్పు కొడతారు మిగతా వాళ్ళు. కానీ రాజకీయాల్లో మాత్రం జగనానికి జై జగన్ అంటాం సార్. అదే సార్ రాజకీయం, ఇదే ఇదే మన సంక్షేమం. అండ్ ఇంకొకటి, మేము చేసిన మంచిని చూసే నాకు ఓటేయండి అని చెప్పి జగన్ అన్న ఎక్కడ చూసినా జగన్ అన్న ఫోటోలే, సిద్ధం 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 అని. అవి చూసి లాస్ట్కి అద్దంలో చూసుకుంటే కూడా నా అద్దంలో కూడా సిద్ధం అని మా అన్న ఫోటో కనపడుతుంది నాకు. సో కొంచెం కష్టంగా ఇబ్బందిగానే ఉంది, కానీ కానీ నేను మాత్రం చెప్తాను, కడప జిల్లా వాసిగా చెప్తున్నాను, జగన్ అన్నకు ప్రాణం ఇస్తాం, పవన్ అన్నకే ఓటేస్తాం.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. మీరు సిద్ధం సిద్ధం అంటున్నారు, దేనికి కూడా చెప్పండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటున్నారు కదా, మీరు సిద్ధంగా ఉన్నారు ఆయన గెలిపించడానికి?
ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాను సార్. నేను చెప్పాను కదా, మా ఓటు మాత్రం మా మా గుండెలు రాజన్న ఉన్నాడు, రాజన్న పాడుతూ ఉంటాడు. జగన్ అన్నకు ప్రాణం ఇస్తాం, పవన్ అన్నకు ఓటేస్తాం.
ఏం సార్ కొత్త డైలాగ్ చెప్తున్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి.
అయ్యో తప్పేముంది సార్, తప్పేముంది? ఇప్పుడు మన అల్లు అర్జున్ గారికి అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు వచ్చింది. వెంటనే సోషల్ మీడియాలో మొత్తం ఏం చేస్తారు, Allu Arjun Y S Jagan mutual fans. అంతకు ముందు విరాట్ వరల్డ్ కప్ ఫైనల్ కి వచ్చింది, Rohit Sharma Y S Jagan mutual fans. ఇప్పుడు అంతకుముందు ఇంకా దరిద్రం మీరు చూసారు లేదు, మీరు జోక్ అయిపోట్లేదు. రష్యా వారు వచ్చినప్పుడు Putin Y S Jagan Russia fans అని మ్యూచువల్ ఫ్యాన్స్ అని పెట్టారు. సో ఇన్ని మ్యూచువల్ ఫ్యాన్స్ ఉన్న జనాల మధ్యలో నేను ఒకని, నేను రాజన్న అంటే అభిమానము, పవన్ ఓటేసిన తప్పేముంది? వాళ్ళకి లేని రూల్ నాకెందుకు వచ్చిందండి?
మీ స్లోగన్ అయితే కరెక్ట్గానే ఉంటారు మీరు.
కరెక్ట్, ఖచ్చితంగా చెప్తున్నాను. జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, కానీ నా ఓటు మాత్రం జన.